Hello friends, welcome back to Bigg Boss season nine Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, ఈరోజు ఎపిసోడ్లో నాలుగు ముచ్చట్లు అయితే ఉన్నాయి, ఫోర్ పాయింట్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, సీరియస్నెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు జరిగిన ఎపిసోడ్లో టాపిక్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దివ్యానికిత వచ్చింది కదా, తను వచ్చిన తర్వాత కొంచెం గేమ్లో పవర్ పెరిగింది. తను ఆడే విధానం, తను మాట్లాడే మాట కరెక్ట్ పవర్ఫుల్గా మాట్లాడుతుంది, పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, ఎవరికి నొప్పించట్లేదు అండ్ స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడుతుంది. తనలాగా మాట్లాడే వాళ్ళు ఇప్పటివరకు బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవ్వరు లేరు నాకు తెలిసి ఓపెన్గా. ఎందుకంటే తను కామన్ మ్యాన్ కాబట్టి ఇన్ని రోజులు ఈ టూ వీక్స్ గేమ్ని చూసింది, ఎవరు ఎట్లా ఆడుతున్నారు, ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి చూసింది కాబట్టి తను ఆ గేమ్ని అనలైజ్ చేసుకొని క్యారెక్టర్ కూడా ఈ పర్సన్ పలానా పర్సన్ వీళ్ళు, సో వీళ్ళతో నేను జాగ్రత్తగా ఉండాలి, వీళ్ళతో ఇట్లా ఆడాలి అని చెప్పి పర్ఫెక్ట్గా ఒక ప్లానింగ్ తీరొచ్చింది. తను మాట్లాడే మాటలు ఇప్పటివరకు ఏ మాట అయినా ఇంతవరకు రాంగ్ కాదు. ఒక్కరిని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి క్యారెక్టర్ వైజ్ తన బిహేవియర్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెప్తుంది, ఏమాత్రం భయపడకుండా. సో ఈరోజు జరిగిన ఇంకో టాపిక్ ఏంటంటే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ సంజన నుంచి స్టార్ట్ చేద్దాం. సంజన ఫస్ట్ నుంచి దొంగనే, ఫస్ట్ గేమ్ స్టార్ట్ అయిన కాడి నుంచి దొంగనే. ఎగ్గు కొట్టేసింది, ఎగ్గు కొట్టేసింది, థమ్స్అప్ కొట్టేసింది, సుమన్ గారి సిగరెట్స్ కొట్టేసింది, మేకప్ కిట్స్ కొట్టేసింది, ఇంకేంటి ప్రతి ప్రతి ఒక్కటి కొట్టేస్తూనే ఉంది. తను దొంగ బుద్ధి ఏందో అర్థం కావట్లేదు. కానీ పోనీ కొట్టేసి తనైనా వాడుకుంటుందా అంటే అట్లా కాదు, ఫస్ట్ ఆ పర్సన్స్ నుంచి అది కొట్టేసేయాలి. తను వాడినా వాడకపోయినా ఆ పర్సన్ నుంచి అది కొట్టేయాలి కాబట్టి ఏది దొరికితే అది కొట్టేస్తుంది. సో ఈరోజు ఏం చేసిందంటే దివ్య నిఖిత మీద ఫోకస్ చేసింది. తన మీద ఎందుకు టార్గెట్ చేసిందో అర్థం కావట్లేదు. ఎందుకంటే దివ్య నిఖిత ఒక కాంపిటేటివ్ ఈమెతో నేను ఫిక్స్ అయిపోయింది, నాకు ఏదన్నా ఉంటే నేను ఫస్ట్ ఈమెని తీసేయాలి అని చెప్పి దివ్య ఫిక్స్ అయిపోయింది కాబట్టి సో ఈమె చేస్తే ఇంకేదన్నా అవుతుందో నాకు అనుకున్నదేమో ఆ దివ్య నిఖిత మీద ఫోకస్ చేసింది సంజన. ఏం చేసిందంటే తన వీకెండ్ కాస్ట్యూమ్స్ ఏవైతే ఉన్నాయో తన డ్రెస్సెస్ అన్నీ కూడా ఆ కబోర్డ్లో పెడితే వాటి అన్నింటిని తీసి దాచిపెడుతుంది. ఎందుకు అలా అంటే తనకి ఎంటర్టైన్మెంట్ అంట అది. ఏ అది అది దొంగ బుద్ధి ఏందో అర్థం కావట్లేదు భయ్య, నిజంగా ఎంటర్టైన్మెంట్ కోసం అన్నీ కొట్టేస్తా అంట. అండ్ ఇంకోటి ఏంటంటే సంజన ఒక్కదానితోనే ఈ పని కాదు, శ్రీజ కూడా హెల్ప్ చేసింది. శ్రీజ ఎందుకు హెల్ప్ చేసిందో నాకు కూడా అర్థం కావట్లేదు, అది తనకు కూడా అర్థం కావట్లేదు. కానీ ఆమె బట్టలు కొట్టేస్తుంటే మాత్రం శ్రీజ హెల్ప్ చేసింది. అది ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి అని తొందర తొందర తీసుకెళ్ళి బీన్ బ్యాగ్లో పెట్టేసిండు. అందులో పెడుతుంటే అందులో ఉన్న బబుల్స్ బయటపడినాయి. నిజంగా ఆ బబుల్సే దొరకబట్టించినాయి అన్నట్టు. ఆ బబుల్స్ కింద పడినాయి. అవి మళ్ళీ ఈ బబుల్స్ ఏం జరుగుతున్నాయి అసలు, ఈ బబుల్స్ ఏంది అని చెప్పి ఇమాన్యుయల్ వచ్చిండు. ఇమాన్యుయల్కి కూడా అసలు అక్కడ మ్యాటర్ ఏం జరుగుతుంది తెలియదు, ఆడ వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఏదో చేస్తున్నారు, అదేందో నాకు సంబంధం లేదని ఫిక్స్ అయిపోయింది. సో వాళ్ళకు హెల్ప్ చేసిండు. అందులో బట్టలు ఉన్న మ్యాటర్ ఇమాన్యుయల్కి తెలియదు, కానీ హెల్ప్ చేసిండు. నెక్స్ట్ చివర్లో రాము వచ్చిండు, ఏం చేస్తున్నారు ఇక్కడ ఇవేంది అని చెప్పి. కానీ ఫస్టే చెప్పింది సంజన, నవ్వుతూ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. ఏంటి, నువ్వు కనుక ఈ మ్యాటర్ ఎక్కడైనా చెప్తే నీ దవడపళ్ళు రాలుతాయి, నాకు హెల్ప్ చేయి తొందరగా, ఈ బబుల్స్ అన్ని తీసి అందులో పడేసేయని. అన్ని తీసిండ్రు, డస్ట్బిన్లో పడేసిండ్రు, మంచిగా ప్యాక్ చేసిండ్రు, ఏం తెలియదంటే వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇది ఇక్కడికి హోల్డ్ చేద్దాం, ఇది ఎట్లా బయటపడింది అనేది హోల్డ్ చేద్దాం. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి బిగ్ బాస్ ఏం చేసిండంటే వన్ నుంచి థర్టీన్ వరకు ర్యాంక్స్ ఇచ్చిండ్రు అన్నట్టు. ఇందులో వన్ పొజిషన్లో ఎవరు, థర్టీన్త్ పొజిషన్లో ఎవరు, ఇక వాళ్ళ గురించి క్యారెక్టరైజ్ వాళ్ళ ఒపీనియన్స్ చెప్పుకుంటూ దివ్య నిఖిత వాళ్ళని సెలెక్ట్ చేయాలి. దివ్య నిఖితకి ఎందుకు ఈ ఛాన్స్ ఇచ్చిళ్ళు అంటే తను ఇప్పటివరకు ఈ టూ వీక్స్ నుంచి గేమ్ అంతా చూసింది, ఎవరు ఎట్లా ఆడుతున్నారు, ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది దివ్య నిఖితకు మాత్రం తెలుసు కాబట్టి దివ్య నిఖితకే ఆ ఛాన్స్ ఇచ్చిండు అన్నట్టు. మొత్తం చెప్పాను, ఓన్లీ ఫస్ట్ లాస్ట్ చెప్తా. ఇక్కడ థర్టీన్త్ పొజిషన్ వచ్చి ఫ్లోరా. థర్టీన్త్ పొజిషన్ ఎంత అంటే థర్టీన్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి లాస్ట్ పొజిషన్ కాబట్టి లాస్ట్కి వచ్చేసి థర్టీన్కి ఫ్లోరాకి ఇచ్చింది. ఎందుకు అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తను ఏ గేమ్లో ఏ టాస్క్లో ఎందులో కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. మొన్న ఆడిన ఒక టాస్క్లో మాత్రమే తను ఆ నామినేషన్ నుంచి బయటపడింది. ఆ ఒక్క టాస్క్ తప్పితే ఇప్పటివరకు ఏ టాస్క్ తను ఆడలేదు, తన బిహేవియర్ని కూడా చేంజ్ చేసుకోలేదు, చెప్పినా తను అర్థం చేసుకోవట్లేదు. సో థర్టీన్త్ పొజిషన్ అన్నమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి భరణికి ఫస్ట్ పొజిషన్. ఇప్పటివరకు ఆడిన టాస్క్లు అన్నింటిలో స్మార్ట్ ప్లే ఆడుతున్నాడు, తన మీద ఎటువంటి బ్యాడ్ ఒపీనియన్స్ లేవు, తను కూడా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయట్లేదు, ఇందులో కూడా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ కావట్లేదు, స్టాండర్డ్ తీసుకోవట్లేదు. సో భరణి కొంచెం స్టేబుల్గా ఉన్నాడు కాబట్టి ఫస్ట్ పొజిషన్ వచ్చేసి భరణి. ఈ మిగతా వీళ్ళంతా ఇక కామన్, వీళ్ళ గురించి చెప్పుకొని ఏం చేస్తాంలే, ఒక్కొక్కరిది ఒక్కో ముచ్చట, ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అట్లా చేస్తున్నాడు. డిమాన్ పవన్కి వచ్చేసి క్యాప్టెన్సీ, మన <clears throat> captaincy విషయంలోనే. అండ్ రీతు విషయం వచ్చేసి పవన్ని గెలిపించిందని, అండ్ సుమన్ వచ్చేసి కొన్ని సరిగా ఆడట్లేదు అని, సంజన సంజన వచ్చేసి పెద్ద దొంగ అని, తనుజ వచ్చేసి ఎక్కువ ఏడుస్తుంది అని, హరీష్ వచ్చేసి కొంచెం సీరియస్ అవుతున్నాడు అండ్ గేమ్ కూడా సరిగా ఆడట్లేదు, డల్గా ఉన్నాడని, రాము వచ్చేసి ఒక టాస్క్లో సరిగా ఆడలేదు, సైలెంట్గా ఉన్నాడని, ఇంకెవరున్నారు, ఇమాన్యుల్ వచ్చేసి తను కూడా అందరికీ సపోర్ట్ చేస్తున్నాడు, సైలెంట్ అయిపోతున్నాడు, ఎమోషనల్ బాగా అయిపోతున్నాడు అని. సో ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి గురించి చెప్పేసింది ఒపీనియన్స్ అన్నట్టు. ఇందులో రీతు కూడా షాక్ అయింది, ఏంటి నా గురించి అట్లా చెప్తున్నారు చెప్తున్నారంటే తను చేసిన పనికి అట్లా ఉంది కాబట్టి చెప్తున్నాను. కళ్యాణ్ కూడా కళ్యాణ్ ముచ్చట చెప్పలేదు, కళ్యాణ్ కూడా కొంచెం ఈ తిరగడాలు ఆపి గేమ్ ఆడితే బాగుంటుందని ఒక ఇండైరెక్ట్ మాట మాట్లాడింది అన్నట్టు. ఓకే, ఇక్కడ ఒక్కరిది ఒక్క ముచ్చట చెప్పేసింది. బిగ్ బాస్కి ఈ వీక్ థర్డ్ క్యాప్టెన్ కావాలి కాబట్టి హౌస్లో థర్డ్ క్యాప్టెన్ ఎవరో కూడా తనే చెప్పాలి. ఎవరు? దివ్య నిఖిత. ఇంక్లూడ్ తనతోని ఇంకా ఫోర్ మెంబర్స్ని మొత్తం ఈ వీక్ క్యాప్టెన్సీకి ట్రై చేసేవాళ్ళు, టాస్క్ ఆడేవాళ్ళు ఫైవ్ మెంబర్స్ అన్నట్టు. ఈ ఫైవ్ మెంబర్స్ ఎవరో కూడా దివ్య నిఖితనే చెప్పాలి. ప్రతి ఒక్కరి దివ్య నిఖితకే ఛాన్స్. ఆమెకు ఛాన్స్ ఇవ్వడంలో తప్పేం లేదు. ఎందుకంటే ఉన్న వాళ్ళలో కొంచెం బెస్ట్ అంటే దివ్య నిఖిత ఒక్కటే. టూ ఫేర్, తన మంచిగా మాట్లాడుతుంది, ఓపెన్ ఫార్వర్డ్ అన్నట్టు, అసలు ఏమాత్రం భయపడకుండా. సో ఎవరో తనే సెలెక్ట్ చేయాలి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పిండు. ఇంక్లూడ్ ఆమెతో కలిపి ఫస్ట్ దివ్య నిఖిత పేరు, అండ్ నెక్స్ట్ వచ్చేసి <clears throat> Emmanuel, తర్వాత భరణి, తర్వాత తనుజ అండ్ సుమన్. వీళ్ళు ఫైవ్ మెంబర్స్ అన్నట్టు. ఈ ఫైవ్ మెంబర్స్ వీళ్ళకి ఇచ్చిన టాస్క్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు క్యాప్టెన్, ఈ వీక్ క్యాప్టెన్. సో మిగతా వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేయలేదు అని చెప్పి రీతు అడిగింది. What the reason అని అడిగితే చెప్పేసింది, ఈ అఫ్ కోర్స్ నువ్వు నీతోని నేను ట్రై చేస్తే నాకు డ్యామేజ్ కావచ్చు, నువ్వు ఎక్కడ గేమ్ ఆడడం కంటే అవతల వాళ్ళని డ్యామేజ్ చేయాలనే మెంటాలిటీ నీకు ఉంటుంది కాబట్టి నువ్వు అవసరం లేదు. అండ్ మిగతా వాళ్ళు అంటారా, వాళ్ళు ఆల్రెడీ క్యాప్టెన్ అయిన వాళ్ళు ఉన్నారు అండ్ చూసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళైతేనే నాకు కొంచెం బెటర్ అనిపించింది అండ్ నేను కూడా ఆడగ ఆడగలుగుతా, నేను ఓడిపోయినా కూడా మిగతా వాళ్ళు గెలిచినా కూడా నాకు హ్యాపీ అని చెప్పి. నిజంగా ఇప్పటివరకు తను సెలెక్ట్ చేసిన ఈ ఫోర్ మెంబర్స్, తను కాక ఇంకా ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా, తన సెలెక్షన్ పర్ఫెక్ట్. మిగతా వాళ్ళంతా నేను ఆడాలి, నేను గెలవాలి అనే ఒక మెంటాలిటీతో ఉండేది. ఎట్లా అంటే ఇప్పుడు లాస్ట్ టైం ఎవరు ప డీమన్ పవన్ క్యాప్టెన్ అయ్యిండు, ఫస్ట్ ఎవరు సంజన క్యాప్టెన్ అయింది. వీళ్ళంతా సెల్ఫిష్గా వాళ్ళు వాళ్ళు మేము గెలవాలి, మేమే ఆడాలి అనే సెల్ఫిష్తో ఉండే వీళ్ళంతా కూడా. కాకపోతే ఇక్కడ దివ్య నిఖిత చేసిన ఈ సెలెక్షన్ ఏంటంటే ఇప్పటి వరకు ఉన్న వీళ్ళలో కూడా క్యాప్టెన్ కావాలి, వీళ్ళు కూడా సెలెక్ట్ కావాలి, నేను ఓడిపోయినా కూడా వీళ్ళు మాత్రం కావాలని చెప్పి ఫస్ట్ ఎవరికి ప్రయారిటీ వచ్చేసి ఇమాన్యుల్కి. ఇమాన్యుల్కి అందరూ ప్రతి టాస్క్లో తను ఫెయిల్ అవుతున్నాడు. తను పాజిటివ్గానే ఉంటాడు, మంచిగా ప్లే అవుతాడు, మంచిగా ఆడతాడు, అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయి, కానీ తను ఓడిపోతాడు. సో ఇక్కడ ఏంటంటే తను వీక్ అని సెలెక్ట్ చేసుకోలేదు, గెలిచినా కూడా తను గెలవాలి అని చెప్పి. And Bharani and Suman Shetty and Tanuja వీళ్ళందరూ కూడా వీళ్ళని ఒక ఒక క్యారెక్టర్ చేసి వీళ్ళని పక్కకు దొబ్బేసిండు అన్నట్టు. మిగతా వాళ్ళు అంతా మంచిగా ఒక సందడి చేసే వాళ్ళు, వీళ్ళంతా డల్లర్స్ అని చెప్పి వీళ్ళని పక్క పడేసిండు. సో దివ్యని ఏం చేసిందంటే వీళ్ళని సెలెక్ట్ చేసింది. తన సెలెక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. సో ఇక్కడ టాస్క్ ఏంటంటే వాళ్ళు ఒక జాకెట్ వేసుకుంటారు, వీళ్ళు బాల్ విసురుతారు, అది అతుక్కోవాలంటది, వీళ్ళు తప్పించుకోవాలి. ఎవరి బాడీ మీద అయితే ఎక్కువ బాల్స్ అక్కడ స్టిక్ అయి ఉంటాయో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళు టాస్క్ విన్ అయినట్లు. ఇట్లా ఒక త్రీ రౌండ్స్ అట్లా పెట్టేసిండు, త్రీ ఫోర్ రౌండ్స్ పెట్టేసిండ్రు. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు గేమ్ అవుట్ ఫైవ్ మెంబర్స్లో ఫస్ట్ రౌండ్ ఒకరు, సెకండ్ రౌండ్ ఒకరు, ఇట్లా రౌండ్స్ వైజ్ పక్కకి వెళ్తుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఒక టూ రౌండ్స్ అయినాక బిగ్ బాస్ ఏం చేశారంటే ఫస్ట్ మీ బాల్స్ని అవతల వాళ్ళకి అతికించడాలు లేవు, ఎవరైతే ఈ ఫైవ్ మెంబర్స్ ఉన్నారో ఒకరొకరు అతికించుకోవద్దు అని చెప్పి ఫస్ట్ రౌండ్స్లో. సో ఇక్కడ సెకండ్ రౌండ్లో వచ్చేసి, థర్డ్ రౌండ్లో వచ్చేసి మీరు అతికించుకోవచ్చు, మీరు వాళ్ళతో పోటీ పడవచ్చు అని. సో ఇక్కడ ఇక్కడ థర్డ్ వరకు వచ్చే వరకు ఇద్దరు పక్కకు వెళ్ళిపోయిండ్రు, ఇంకా త్రీ మెంబర్స్ ఉన్నారు. అండ్ వీళ్ళు కూడా మళ్ళీ సేమ్ ఆడుతున్నారు. అండ్ ఇంకో రౌండ్కి వచ్చేసి సపోర్ట్ తీసుకోవచ్చు అన్నారు బిగ్ బాస్. సపోర్ట్ తీసుకోవచ్చు అంటే ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళు వీళ్ళు ఫోర్ మెంబర్సే కాక అంటే ఉన్న వాళ్ళు థర్డ్ రౌండ్ దాటాక మూడు ముగ్గురు ముగ్గురు ఉంటారు కదా, ఈ థర్డ్ మెం ఈ త్రీ మెంబర్స్ కలిపి సపోర్ట్ తీసుకోవచ్చు. త్రీ మెంబర్స్ కాదు టూ మెంబర్స్ వీళ్ళు సపోర్ట్ తీసుకోవచ్చు. అవతల వాళ్ళు ఇంకో ఇద్దరిని, ఇప్పుడు ఎవరు ఇమాన్యుల్ వచ్చేసి శ్రీజాని సెలెక్ట్ చేసినాడు, శ్రీజ అండ్ ఇంకో పర్సన్. ఎందుకంటే వీళ్ళు అవతల వాళ్ళకి బాల్ ఇసరచ్చు. సేమ్ అవతల ఇంకో పర్సన్ ఇంకో ఎవరున్నారంటే భరణి అండ్ ఇమాన్యుల్ కదా. సో భరణి టూ మెంబర్స్ని తీసుకోవచ్చు, ఇమాన్యుల్ టూ మెంబర్స్ని తీసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే అవతల వాళ్ళకి ఇస్తారు, వీళ్ళు తప్పించుకోవచ్చు. అండ్ గేమ్లో ఉన్న టాస్క్లో ఉన్న వీళ్ళిద్దరు కూడా ఒకరికొకరు అతికించుకోవచ్చు. లాస్ట్ ఫైనల్ ఎవరి దగ్గర అయితే తక్కువ బాల్స్ అతుక్కొని ఉంటాయో వాళ్ళు విన్నర్ అన్నట్టు. సో ఇదంతా టాస్క్ అంతా జరిగిన తర్వాత ఇమాన్యుల్ గేమ్ టాస్క్ విన్ అయ్యిండు. ఫస్ట్ టైం ఇమాన్యుల్ ఒక గేమ్ విన్ కావడం అంటే, ఎందుకంటే ఇప్పటివరకు జరిగిన అన్ని టాస్క్లలో కూడా తను ఆడతాడు, కాకపోతే ప్లే లాస్ట్కు ఏదో ఒక కాంట్రవర్సీతోని తను లూజ్ అయిపోతాడు. కానీ ఈసారి మాత్రం ఇమాన్యుల్ గేమ్లో విన్ అయ్యిండు. ఈమె దివ్యనిఖిత చేసిన సెలెక్షన్ ఒకటి ఉంది అంటే అది పర్ఫెక్ట్ ఇమాన్యుల్ విషయంలోనే. దివ్యనిఖిత నేను నేనే గెలవాలి అన్న ఒక సెల్ఫిష్తో రాలేదు, గెలిస్తే వీళ్ళనే గెలుస్తారు, వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పేసి. ఇదివరకు ఇట్లా క్యాప్టెన్సీ సెలెక్షన్ జరిగినప్పుడు ఎవరు కూడా ఇలా ఈమె రకంగా ఆలోచించలేదు. ఈమె మాత్రం ఓకే డన్ పర్ఫెక్ట్ మంచిగా ఆలోచించింది. అండ్ ఇమాన్యుల్ గేమ్ గెలిచిండు. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఇది అయిపోయిన తర్వాత అందరూ మంచిగా రెస్ట్ తీసుకున్నారు, ఓకే ఆల్ క్లియర్. ఇక్కడ నైట్ మిడ్ నైట్ బజర్ మోగింది. ఏంటంటే సైరన్ వచ్చింది. వీళ్ళందరూ కలిసి గార్డెన్లోకి వచ్చిన తర్వాత బిగ్ బాస్ ఏం చేసిందంటే మొత్తం ఇక వాళ్ళ కాస్ట్యూమ్స్ అన్నీ చేంజ్ చేసుకొని సింపుల్గా ఉన్నప్పుడు ఇమాన్యుయల్ కెప్టెన్సీ తీసుకున్న తర్వాత దసరా ఆఫర్స్ అని పెట్టేసిండ్రు. ఇదేదో అట్లా ఒక బ్రాండ్ ప్రమోషన్ అనుకుందాం. ఏంటి అదేదో షాపు వాళ్ళదేదో బ్రాండ్ ఉంటే నాకు ఐడియా లేదు, అప్లయన్సెస్ది. సో అక్కడ ఒక వీల్ పెట్టేసిండ్రు, దాని మీద స్పిన్ వీల్ ఉంటుంది కదా, ఎవరికి ఏ నెంబర్ వస్తే వాళ్ళకు ఆ గిఫ్ట్ అన్నట్టు. సో ఇక్కడ థర్టీన్ మెంబర్స్కి థర్టీన్ ఇవ్వలేం కాబట్టి, మొత్తం ఫోర్టీన్ కదా, వాళ్ళందరికీ ఇవ్వలేం కాబట్టి వాళ్ళను ఎట్లా అంటే three members three members three members ఇట్లా వేసిండ్రు అన్నట్టు. ఒక త్రీ మెంబర్స్కి ఒక గ్రూపు, త్రీ మెంబర్స్కి ఒక గ్రూపు, ఇట్లా ఒక టీంలు చేసిండ్రు. ఇందులో ఒకరు వెళ్ళాలి, స్పిన్ చేయాలి, అక్కడ ఏ నెంబర్ మీద ఉంటే అక్కడ ఉన్న gift T V, fridge, cooker, మిక్కరు బుక్కరు అని ఏది ఉంటుంది అక్కడ చేయాలన్నట్టు ఒక్కరికి ఒక్కరికి వచ్చేసింది. అండ్ సో ఇదైతే ఇక్కడ జరిగింది. అండ్ ఇంకో ముచ్చట ఏంటంటే ఇప్పుడు మొత్తం పంచాయతీ అంతా అయిపోయినాక దివ్యాకి ఎండ్ ఆఫ్ the day తను నైట్ తన డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవాలి కాబట్టి తన కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక బట్టలు కనిపించలేదు. బట్టలు కనిపించకపోతే తను అడిగింది, ఫస్ట్ తను అడిగింది అంటే సంజననే. ఎందుకంటే హౌస్లో ఎవరైనా బిగ్గెస్ట్ దొంగ ఉన్నారు అంటే సంజననే. మిగతా వాళ్ళు ఎవరికెవరు తీయరు, అలాంటి ఒపీనియన్స్ ఎవరికి లేవు. సంజనని మాత్రమే అడిగింది, నా బట్టలు కనిపించట్లేదు ఏమైంది అంటే సంజన నాకు తెలియదు, నాకు అవసరం, నేను ఎందుకు తీస్తానని చెప్పి ఒక డ్రామా చేసింది. కానీ ఫిక్స్ స్ట్రాంగ్లీ ఫిక్స్ అయిపోయింది, ఈ బట్టలు తీసేది సంజన తప్ప ఎవ్వరు తీయరు భయ్య అని ఫిక్స్ అయింది. ఇక మెల్లగా తను సెర్చ్ చేస్తుంది, క్యాప్టెన్కి చెప్పింది, అందరూ కూడా ఓకే డన్. తను గార్డెన్లోకి వెళ్ళాక కళ్యాణ్ వచ్చి కళ్యాణ్ ఒక హింట్ ఇచ్చిండు. అండ్ తర్వాత ప్రియ వచ్చింది, ఎవరిని కూడా తక్కువ నువ్వు ఊహించకు, తొందరపడకు, కొంచెం ఆలోచించు అని ఒక హింట్ ఇచ్చింది అనమాట. అక్కడ ఏంటంటే ప్రియ రివీల్ చేసింది ఈ దొంగ ఎవరు, సంజనానే తీసింది అని ఆల్రెడీ దివ్యకి డౌట్, కానీ సంజనానే తీసింది అని చెప్పి ప్రియా చెప్పేసింది. నీకు ఎలా తెలుసు అంటే నేను చూసాను కూడా చెప్పింది. సో డైరెక్ట్ అక్కడ బీన్ బ్యాగ్ దగ్గరికి వెళ్ళి చూడగానే తన బట్టలు మొత్తం ఫోల్డ్ అయిపోయి అంతా ఐరన్ చేసిన బట్టలు కదా, మొత్తం ఘోరంగా అయిపోయింది. సో దొంగ ఎవరు అన్నది బయటపడింది, కానీ ఇంకా సంజన తను యాక్సెప్ట్ చేయట్లేదు, నేను తీయలేదు అని మాత్రమే అంటుంది, యాక్సెప్ట్ చేస్తలేదు. తీసేసిండ్రు. ఇక అక్కడ చిన్న డిస్కషన్ కూడా జరిగింది. అంత దీనికి ముందు హరీష్కి తను రీతుకి కూడా డిస్కషన్ జరిగింది. ఎందుకంటే ఇది ఒక్కరితో పాసిబుల్ కాదు, ఇంకొకరు కూడా హెల్ప్ చేస్తారు అంటే హరీష్ ఎందుకు ఆవేశపడ్డాడు అని శ్రీజ మన రీతుకి హరీష్కి చిన్న డిస్కషన్ జరిగింది. అసలు వీళ్ళిద్దరికి సంబంధమే లేదు ముచ్చట, ఏదో గొడవకు రెడీ ఉంటారు కాబట్టి వాళ్ళు గొడవ పెట్టేసుకున్నారు. సో సంజన కూడా తను ఒప్పుకోలేదు. ఇక దివ్య కూడా ఓకే నాకు ఏమి ఇబ్బంది లేదు వదిలేసేయండి, తన క్యారెక్టర్ తెలిసిందేగా అని చెప్పేసి తను తన కాస్ట్యూమ్స్ని చేంజ్ చేసుకొని నార్మల్గా ఉన్న ఒక టైంలో ఇమాన్యుల్ కూడా ఇమాన్యుల్తో డిస్కషన్ జరుగుతుంది. అక్కడ ఎవరెవరు ఉన్నారు అని ప్రియా చెప్పేసింది కదా, ఎవరు సంజన అండ్ శ్రీజ, ఇమాన్యుయల్, రామ్ వీళ్ళందరూ ఉన్నారు. ఒక్కరు చేయబట్టి మిగతా వాళ్ళందరూ కూడా బ్యాడ్ అయిపోతున్నారు కాబట్టి ఇమాన్యుయల్ చెప్తున్నాడు అక్కడ నా మిస్టేక్ ఏం లేదు, నేను వాళ్ళు ఆల్మోస్ట్ ఆ బ్యాగ్ ప్యాక్ చేసిన తర్వాత ఓన్లీ ఆ బబుల్స్ మాత్రమే తీయడానికి వెళ్ళాను నేను, నాకు వేరే అంతకు మించి ఏం తెలీదు, సారీ అని చెప్పిండు. రాము కూడా అదే ముచ్చట చెప్పిండు, రామ్ మిస్టేక్ కూడా ఏం లేదు అని చెప్పేసి ఇమాన్యుయల్ ఆల్రెడీ తనని సేవ్ చేసిండు. ఇక్కడ మిస్టేక్ ఎవరిదైనా ఉందంటే శ్రీజాది, సంజనాది. శ్రీజ వచ్చేసి నేను ఎందుకు చేశానో నాకు కూడా తెలియదు, కానీ తను చేయమంది నేను చేశాను, okay. End of the day Sanjana కూడా నేను నీ మైండ్ పవర్ ఎంత నేను చూద్దామని చెప్పేసి నువ్వు ఎంతవరకు ఈ గేమ్ ప్లే చేస్తావు, నీ షార్ప్నెస్ ఏంది చూద్దామని చెప్పేసి బట్టలు తీసేసిన అని చెప్పింది. ఇంత పిచ్చి సమాధానం ఇంకోటి లేదు, ఇంత పిచ్చిది ఎవరు లేదు, ఆ పిచ్చిదానికి ఈ పిచ్చి సమాధానం ఎక్కర్లేదు. ఏంటంటే దొంగతనం చేసి ఇప్పుడు ఎగ్గు కొట్టేసినప్పుడు ఆ దొంగ దొరకబడతాడా లేదా అని కొట్టేసిన, అండ్ థమ్స్అప్ కొట్టేసినప్పుడు ఆ మీరు దొరకబడతారా లేదా అని కొట్టేసిన. తను ఈ కొట్టేయడం ఏంటి, తను ఈ చెప్పడం ఏంటి, అంత పిచ్చితనం కాకపోతే. ఇంకోటి తను ఏం చెప్పింది, నీ పవర్ ఎంతో నీ స్ట్రెంత్ ఎంతో చూద్దామని చెప్పేసి నేను ఈ పని చేసినా, నాకు వేరే ఒపీనియన్స్ లేవు అని చెప్పి సో ఏదో ఒక డైలాగ్ దొబ్బేసింది అన్నట్టు. సో ఈ రోజు జరిగింది అయితే మొత్తం ముచ్చట ఇది. సంజన వచ్చేసి మళ్ళీ ఒక దొంగతనం చేసింది. అండ్ <clears throat> చెప్పాను కదా నాలుగు పాయింట్స్ ఉన్నాయని. ఫస్ట్ టాపిక్ వచ్చేసి సంజన దొంగతనం. అండ్ సెకండ్ టాపిక్ వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్క point, first and last one to thirteen వరకు పాయింట్స్. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఇమాన్యుల్ క్యాప్టెన్ అవ్వడం. అండ్ ఫోర్త్ సంజన దొబ్బేయడం. ఈ సంజన దొబ్బేయడం అనేది నేను చెప్పలేదు. లాస్ట్ పాయింట్ వచ్చేసి ఇవండి ఏంటంటే సంజనని ఏం చేసిండు ఇదంతా ఇమాన్యుల్ పక్కా చెప్పినట్టు నేను పనిష్ చేయగలుగుతా, ఈ ఒక్కసారికి నేను మీ సైడ్ ఉండి నేను పనిష్మెంట్ చేయగలుగుతా. ఎందుకంటే దివ్య నిఖిత వచ్చిందే కొత్తగా, టూ డేస్ కాలేదు. ఫస్ట్ రావడం రావడమే తను ఏంటో ఆ బట్టలు కొట్టేయడం, ఆ చీప్ మెంటాలిటీ సంజనకి ఎందుకు వచ్చిందో కానీ చీప్, వెరీ చీప్ అంటే చీప్. తను అసలు అనుకోలేదు తను ఇట్లాంటి పిచ్చి పని చేస్తా అని చెప్పేసి. సో ఇమాన్యుల్ అయితే నేను ఖచ్చితంగా తనని నేను పనిష్మెంట్ ఇవ్వగలుగుతా ఇద్దరికి అని చెప్పేసి చెప్పేసిండు. ఇదంతా అయిపోయింది, పండుకున్నారు. కొద్దిసేపు అయినాక సైరన్ మోగింది అండ్ బయటకు వచ్చేసిండు. ఏం చెప్పారంటే మళ్ళీ సేమ్ దివ్యకి ఈ హౌస్లో నుంచి వీళ్ళు దొబ్బేయాలంటే ఏంటి, ఎవరైనా ఒక ఫైవ్ మెంబర్స్. సో సైరన్ వచ్చినాక అందరూ బయటకు వచ్చేసిండ్రు. ఇక్కడికి వచ్చినాక బిగ్ బాస్ ఏం చెప్పేసి ఏంటంటే ఈ ఉన్న వాళ్ళ నుంచి ఒక ఐదుగురిట్లో మీరు సెలెక్ట్ చేసి ఒక్కరిని బయటికి వెళ్ళగొట్టాలి, ఎవరిని సెలెక్ట్ చేస్తారు అని ఎవరైనా ఫోర్ మెంబర్స్. ఇక్కడ మనకు యాపిల్ ఇచ్చిండ్రు కదా, యాపిల్లో రెడ్లో రెడ్ మార్క్లో ఎవరికి రెడ్ సీడ్ వచ్చింది యాపిల్లో, ఈ ఇంతవరకు బ్లాక్ వచ్చింది, బ్లాక్ వచ్చిన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్, రెడ్ వచ్చిన వాళ్ళకు వాళ్ళకి వేరే అన్నట్టు. సో ఈ రెడ్ సీడ్ వచ్చిన వాళ్ళు ఈ ఫోర్ మెంబర్స్ ఎవరున్నారు, మన రామ్ రాథోడ్, కళ్యాణ్, భరణి అండ్ డీమన్ పవన్. వీళ్ళు ఫోర్ మెంబర్స్ కలిసి వీళ్ళు ఆలోచించి హౌస్లోంచి ఒక్కరిని దొబ్బేయమనాలి. వీళ్ళెవరు ఎవరిని తీసుకున్నారంటే అందరూ ఏకాభిప్రాయంగా సంజనాని తీసుకున్నారు. ఎవరు రీజన్స్ ఏంటి కూడా చెప్పాలి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ రాము వచ్చేసి తను దొంగ చేస్తుంది, అంత దొంగతనం చేస్తుంది, నాకు నచ్చట్లేదు, బిహేవియర్ చేంజ్ చేసుకుంటలేదు, సో నాకు వద్దు. అండ్ నెక్స్ట్ కళ్యాణ్ సేమ్ అదే ముచ్చట, దొంగతనం టాపిక్ గురించి అండ్ తన బిహేవియర్ ఈ రోజు జరిగిన టాపిక్ గురించి తనకు నచ్చలేదు. అండ్ భరణి వచ్చేసి దివ్య వచ్చిందే కొత్తగా, తన మీద ఫస్ట్ ఫస్టే ఇదేందో తన మెంటాలిటీ అస్సలు నచ్చట్లేదు. అండ్ డీమన్ పవన్ కూడా సేమ్ అదే, తను దొంగతనం చేసింది, చెప్పినా కూడా మార్చుకోవట్లేదు, వరస్ట్ బిహేవియర్ అని చెప్పేసి అందరూ కలిసి ఏకాభిప్రాయంగా సంజనాని దొబ్బేమని, హౌస్లోంచి దొబ్బేమని ఇండైరెక్ట్గా చెప్పేసిండు అనమాట. దీనికి సంజన కూడా సమాధానం చెప్పింది. తను చెప్పడం ఒక రకంగా చెప్తుంది, చేసేటి అన్నీ వేరే పనులు చేస్తుంది. సో ఇక్కడ సంజన చెప్పింది కూడా ఒక వ్యాలిడ్ పాయింట్గానే మాట్లాడింది. అండ్ ఈ మొత్తం వాదోపవాదనాలు జరిగిన తర్వాత బిగ్ బాస్ సంజన నువ్వు అది పట్టుకొని చక్కగా నీ బ్యాగ్ పట్టుకొని నువ్వు వెళ్ళిపో, ఈ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో రెడ్ సీట్లో నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి సంజనకి చెప్పేసింది అన్నట్టు. సో ఆల్మోస్ట్ సంజన బ్యాగ్ తీసుకొని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయింది, ఎలిమినేషన్ అయింది అని నేను కూడా అనుకున్నా. కాదు, ఇదంతా తను వెళ్ళిపోయింది అని చెప్పేసి కొంతమంది ఫిక్స్ అయిపోయిండ్రు, లేదు ఈ సీక్రెట్ రూమ్కి వెళ్ళింది అని చెప్పేసి కొంతమంది ఫిక్స్ అయ్యిండ్రు. ఇక నైట్ ఎట్లా అన్ని ముచ్చట్లు నడుస్తాయి కాబట్టి ఇక అనుకుంటున్నారు తను ఇట్లా చేసింది, తను వెళ్ళిపోయిందని ఏమైంది, తను ఇలా చేసింది, తను దొంగ చేసింది, దొంగతనం చేసింది. ఒక ఇమాన్యుల్ మాత్రం చాలా ఎమోషనల్ అవుతున్నాడు. ఇమాన్యుల్ మైండ్కి తను ఆలోచించే విధానంకి ఫస్ట్ నుంచి ఇప్పటివరకు అన్నీ కూడా మంచిగా ఆలోచించినాడు. ఈ ఒక్కసారి కూడా ఎందుకంత ఓవర్ ఎమోషనల్ అయిందో అర్థం కావట్లేదు. మాస్క్ మ్యాన్ హరీష్ మాత్రం లేదు తను వెళ్ళిపోలేదు, తను మాత్రం సీక్రెట్ రూమ్లో ఉంది. ఎందుకు అంటే వితౌట్ నామినేషన్, ఆడియన్స్ ఓట్స్ లేకుండా ఆ ఆడియన్స్ మీద డిపెండ్ అయ్యే బిగ్ బాస్ నడుస్తుంది కాబట్టి ఎవరేం చెప్పకుండా ఏకాభిప్రాయంగా సంజనాని తీసేయడానికి లేదు అని చెప్పేసి హరీష్ ఈ పాయింట్ ఒకటి గుర్తు పెట్టుకొని రాముకి చెప్తున్నాడు. తను ఎటు వెళ్ళలేదు, రామున ప్రియా సంథింగ్, తను ఎటు వెళ్ళలేదు, సీక్రెట్ రూమ్లో ఉంది, మీరు ఏమంత టెన్షన్ పడకుండా అని చెప్తున్నాడు. కానీ ఇమాన్యుల్ మాత్రం మా అమ్మ ఇలా చేసింది, వెళ్ళిపోయింది, ఇట్లా అవుతుంది అనుకోలేదు, అట్లా అవుతుంది అనుకోలేదు, పోయింది పోయింది, ఓ టూ మచ్ ఓవర్ అయిపోయిండు. అంతగానే అవసరం లేదు భయ్యా, ఎందుకంటే మీ మైండ్ సెట్కి మీ పవర్కి మీరు ఆ మాత్రం గెస్ చేసి ఉండాలి. కానీ ఇమాన్యుల్ మాత్రం అస్సలు గెస్ చేయలేదు. సంజన మాత్రం మంచిగా సీక్రెట్ రూమ్కి వెళ్ళి ఈ ఒపీనియన్స్ అన్నీ వింటుందన్నమాట. సో ఇది పోయిందేమో అని చెప్పేసి నేను కూడా సంతోషపడ్డా, కానీ పోలేదు. పోతుందా అనుకుంటే పోయేలా లేదు. ఎందుకంటే ఫస్ట్ తనని అందరూ తొక్కి పడేస్తుంటే బిగ్ బాస్ సేవ్ చేసిండు. అండ్ ఇప్పుడు కూడా తను ఇట్లా దొంగతనాలు చేస్తున్నా కూడా బిగ్ బాస్ మళ్ళీ సేవ్ చేస్తున్నాడు. అది ఏం పంచాయతో వీళ్ళ రిలేషన్ ఏందో నాకు అర్థమవుతలేదు. కానీ సో ఈరోజు జరిగిన ముచ్చట అయితే ఇది. సంజన దొబ్బేసిందేమో అనుకున్నాను, దొబ్బేయలేదు. అండ్ రేపు ఎవరు నామినేట్ అవుతున్నారు, ఎవరు ఎలిమినేషన్ అవుతున్నారు, బిగ్ బాస్ నుంచి ఎవరు దొబ్బు దొబ్బేస్తున్నారు అనే దాని గురించి క్లియర్గా మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ చెప్తాను. ఇప్పటివరకు మన వీడియోలు చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేర్రి. ప్రతి ఒక్క ఎపిసోడ్ కూడా జెన్యున్గా చెప్పేసిన, చూసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. రేపు ఎవరు పోతారు అనుకుంటున్నారో ఇప్పుడే కామెంట్ చేయండి. ఎస్ are no నేను రిప్లై కూడా ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో జెన్యున్ రివ్యూస్తో మళ్ళీ కలుద్దాం. And that's all for today. Signing off. This is your Prashanth Naa Emotions.